చప్పట్లు కొట్టండి అందరూ. ఈయన సాహస యాత్ర ఒక రకంగా చెప్పాలంటే ఆగనా వరల్డ్ రికార్డు కిలోమీటర్స్ వచ్చి
ఆ పక్కన.
ఈ రెస్ట్రిక్టెడ్ డేట్ టైంలో ఇక్కడ ఆఫీస్ శాలరీస్ చేస్తాం సార్. ఇక్కడ సైన్స్ విషెస్ ఇది కంపల్సరీ ఉంది సార్. ఇన్ కేస్ శాలరీ సపోర్ట్
స్టాంప్ ఉంది, స్టాంప్ ఉంది కదా. పేరు ఉందా?
లోడ్తో సైకిల్తో ఇప్పటికే చాలా సైకిల్ మార్చాడు, టైర్లు మార్చాడు. అలా కంటిన్యూ టూర్ చేస్తారు.
5 ఇయర్స్ అండి.
టోటల్గా 5 ఇయర్స్. ఆయన అంతా కాన్సెప్ట్ మొత్తం ఆక్సిజన్ డెవలప్ చేయాలి, చక్కటి వాతావరణాన్ని పర్యావరణాన్ని సృష్టించాలి. 1051 రోజు అంటే మన యొక్క 1051 days
Sir, corona second wave oxygen shortage చాలా జనం డెత్ అయిపోయారు సార్. ఆ టైంలో నాకు స్టార్ట్ చేసింది సార్.
corona.
ఇప్పుడు వరకు 3.5 years sir, இன்னும் 1.5 sir.
How many kilometres reach?
Full till now 29,650 kilometers అయింది
29,650
still 14,700 kilometers balance for balance sir.
balance.
Still 2027 only I'm completing this travel sir, after planting 10 lakh trees sir. అదే సార్.
10,000 మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా 1111 రోజులు టూర్ పెట్టుకుని
Sir, world record.
World record kilometres వచ్చి.
ఈ రెస్ట్రిక్టెడ్ డేట్ టైంలో ఇక్కడ ఆఫీస్ శాలరీస్ చేస్తాం సార్. ఇక్కడ సైన్స్ విషెస్ ఇది కంపల్సరీ ఉంది సార్. ఇన్ కేస్ శాలరీ సపోర్ట్
స్టాంప్ ఉంది, స్టాంప్ ఉంది కదా. పేరు ఉందా?